Nandamuri Balakrishna నటించినటువంటి akhanda2 చిత్రము డిసెంబర్ 5వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించి ఒక టికెట్ ధరను దాదాపుగా 2 లక్షల రూపాయలకు కొన్నట్టు కూడా ఇప్పుడు మనము ఒక అభిమాని కూడా వీడియో రూపంలో కూడా తెలియజేశాడు. అంటే అది ఎక్కడో కాదు, మన జర్మనీకి సంబంధించి Nandamuri Balakrishna అభిమాని వచ్చేసి సినిమా చూడడం కోసము ఒక టికెట్ ధరను వచ్చేసి 2 లక్షల రూపాయలు కొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఇంతవరకు కూడా ఎవరు కూడా ఆ యొక్క ఇంతవరకు ఒక టికెట్ని 2 లక్షలు కొన్నటువంటి విధానం అయితే ఎక్కడ లేదు, ఏ హీరో అభిమాని కూడా లేదన్నమాట. అయితే తాజాగా akhanda2 చిత్రానికి సంబంధించి ఆ యొక్క టికెట్ ధరను కొనడంతో ఇప్పుడు నందమూరి అభిమానులతో పాటు అందరూ కూడా ఆయనపై కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఒక తెలుగు వ్యక్తి వచ్చేసి జర్మనీలో వచ్చేసి ఆ యొక్క టికెట్ ధరను కొనడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అదేవిధంగా ఈ సినిమా కోసం ఎంతగా ఆతృతంగా ఎదురు చూస్తున్నారో అనేది కూడా మనము స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఆయన ఆ యొక్క వీడియోలో కూడా మాట్లాడుతూ వచ్చేసి దాదాపుగా జర్మనీలో కూడా దాదాపుగా ఆయన అన్ని విధాలు కూడా ప్రమోషన్లు కూడా స్టార్ట్ చేస్తున్నామని కూడా ఆయన వీడియో రూపం ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. సో ఫైనల్ గా మనం అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఇప్పుడు వరకు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పుడు వరకు ఎవరు కూడా ఇలాంటి 2 లక్షల టికెట్ పెట్టుకున్నటువంటి అభిమాని ఎవరైతే లేరో, మొట్టమొదటిసారిగా ఆయన ఈ యొక్క 2 లక్షల టికెట్ కొన్నాడు అనేది మనకు ఇప్పుడు akhanda2 చిత్రానికి ఆయన్నే మొదటి వ్యక్తి అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మరి ఆయన 2 లక్షల టికెట్ akhanda2 చిత్రం పెట్టి కొనడంపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.